ఈరోజు బ్రహ్మముడి సీరియల్ చాలా ఉత్కంఠంగా మారిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కావ్యకు రాజు ప్రపోజ్ చేస్తే ఇది నాకు ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకోను అని గట్టిగా అరుస్తుంది ఇంకా కావ్య. దీంతో ఇంట్లో అందరూ షాక్ అవుతారు. కానీ కావ్య కాదనడానికి కారణం ఒకటి ప్రెగ్నెంట్ కావడము. కానీ కావ్య ప్రెగ్నెంట్ అయిందనే విషయం ఓన్లీ అప్పుకు తప్ప ఇంకా ఇంట్లో ఎవరికీ తెలియదు. దీంతో ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఈ విధంగా కథనం చాలా ఉత్కంఠంగా మారిందనే చెప్పుకోవచ్చు. అయితే మన వీడియోస్ని మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మినిమం ఒక 10 లైక్స్ లేదా 20 లైక్స్ అయినా మినిమం ఉండేట్లా చూసుకోండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని ప్రతి ఒక్కదాన్ని కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అయితే ఇలా అన్ని కారణాలు అడుగుతున్నారు, అన్నింటికీ నేను కారణాలు చెప్పాలా? మీరు పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకుని తాళి కట్టించుకోవాలా, అయితే మీరు ఇష్టపడితే ఇష్టపడాలా అని ఇంకా ఏదేదో కావ్య ఆవేశంగా ఊగిపోతూ ఇంకా అరుస్తూ ఉంటుంది. దీంతో ఇంట్లో వాళ్ళందరూ ఇదేంటి కావ్య ఎలా మాట్లాడుతుంది, అసలు కావ్యకి ఇదంతా ఇష్టమే కదా, రాజు తన భర్తే కదా, ఎందుకు ఇలా మాట్లాడుతుందని ఇంకా అయోమయంగా చూస్తూ ఉంటారు. కానీ ఇంట్లో వాళ్ళందరూ ఒకలాగుంటే రుద్రానికి మాత్రం ఇదంతా హ్యాపీయే కదా, రుద్రాని మాత్రం ఇది ఏదో బాగుంది, ఏంటి కావ్య ఎలా ఆలోచిస్తుంది, ఏంటి ఏదో బాగుంది అని ఇంకా సంబరపడిపోతూ ఉంటుంది. అయితే అప్పుడు రాజు అమ్మమ్మ నాన్నమ్మ మేము ఇద్దరమే తేల్చుకుంటాం, ఇది మా ఇద్దరికి సంబంధించింది, ఇంకా మీరెవరు ఇంట్లో దూరకండి అనేసి, ఇది బలవంతం చేసేది కాదు, ఇష్టపడి చేసుకునేది, ఇంకెవరు దయచేసి మీరు మాట్లాడొద్దు అంటూనే కళావతి గారు ఇది మీ లైఫ్, మీ నిర్ణయం మీ ఇష్టం, అసలు మీరు ఒప్పుకోకుండా నేను ఈ ఇంటికే రాను, మీరు ఒప్పుకుంటేనే ఈ ఇంట్లోకి వస్తాను, మీతో మాట్లాడతాను అని రాజు చాలా ఎమోషనల్గా మాట్లాడితే కావ్య మనసు ఇంకా ముక్కలైపోయి చాలా కఠినంగా నిలబడిపోతూ ఉంటుంది అలా. అయితే కళావతి గారు నేను ఒక్క ప్రశ్న వేస్తాను, ఒకే ఒక్క ప్రశ్న, దానికి సమాధానం చెప్పండి. అయితే మీరంటే ఇష్టమని నేను వెంట పడుతుంటే మీరెందుకు నాతో ఇష్టంగా మెలిగారు? మీరు నన్ను మీ బాస్ స్థానంలో కూర్చోబెడితే నా మీద ఎంతో నమ్మకంగా కూర్చోబెట్టారని అనుకున్నాను, కానీ మీ కష్టసుఖాలు నాతో పంచుకుంటే ఒక ఎంతో నాతో మీకు ఇష్టమనే అని పంచుకుంటున్నారు అనుకున్నాను, కానీ ఇలా అనుకోలేదు, ఇలా బాధ పెడతారని అనుకోలేదు అని అంటే కళావతి అవును నిజమే, కానీ మిమ్మల్ని ఎప్పుడు స్నేహితుడిగానే చూశాను, కానీ మీరు అందరు మగాళ్ళలాగే ప్రవర్తించారు, ఇంకా తేడా ఏం లేదు అని ఇంకా ఫైర్ అవుతూ ఉంటుంది కళావతి. ఇక కావ్య ఆవేశంతో ఇంకా ఊగిపోతూ, అయినా నా ఇష్టం ఏంటో తెలుసుకోకుండా ఇలా ఇంట్లో వాళ్ళందరి ముందు నా పరువు తీసే హక్కు మీకు ఎవరిచ్చారని అంటే, అదేంటి మీరు హక్కు గురించి మాట్లాడుతున్నారా, అదేంటి కళావతి గారు అసలు ఈరోజు చాలా కొత్తగా కనబడుతున్నారు, అయితే మీరు కాదే నేను నమ్మను, మీ మనసులో ఇంకేదో ఉంది, అదేంటో మీరు మాకు చెప్పండి అని అడిగితే కావ్య దగ్గరకు వచ్చి భుజంపై చేయి వేసి తన వైపు తిప్పుకుంటూ నిలదీస్తాడు ఇక రాజు. అలా నిలదీసేసరికి కావ్య మనసులో చాలా అల్లాడిపోతూ, క్షమించండి, మిమ్మల్ని కాపాడుకునే అవకాశం నాకు ఇలా తప్ప ఇంకే విధంగా లేదు అనుకుని మనసులో అనుకుంటూ బాధపడుతుంది. పైకి మాత్రం చాలా కఠినంగా, ఏంటి రాము గారు ఏదో గతం గుర్తులేదు కదా అని మీతో ఫ్రెండ్లీగా ఉంటే అది మీరు ప్రేమ అనుకొని ఎందుకు పెళ్లి చేసుకోరని దారుణంగా అడుగుతున్నారు అని అడుగుతుంది. దాంతో ఆవేశంగా అపర్ణదేవి ఇంకా కొట్టేయడానికి చేయి ఎత్తిపోతుంది. దాంతో రామ్, ఆగమ్మ, అలా కొట్టే హక్కు మనకు లేదు, కళావతి గారు వద్దంటే వద్దు అంటూ ఆవేదనగా అనేస్తాడు. ఇక ఇంకా కావ్య రెచ్చిపోతూ ఉంటుంది. బాగుంది అత్తయ్య, బాగుంది, చాలా బాగుంది, బయట వాళ్ళ కోసం నా మీద చెయ్యెత్తుతారా అంటుంది. పెట్టుకోండి, ఆయన్నే నెత్తిన పెట్టుకుని ఊరేగండి అని కావ్య ఇంకా అపర్ణదేవితో అంటూనే రాజు వైపు తిరుగుతుంది. చూడండి, మీరు ఇంటికి ఈవిడ కొడుకుగా వచ్చినా ఆవిడ మనవడిగా వచ్చినా నాకేం అభ్యంతరము లేదు, కానీ మరోసారి ప్రేమ పెళ్ళి అంటూ ఇలా వస్తే మాత్రం ఊరుకునేదే లేదని కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పైకి. ఇక రాజు కన్నీళ్ళతో జరిగిన గతాన్ని, కావ్యతో గడిపిన క్షణాల్ని తలుచుకుంటూ చాలా అల్లాడిపోతూ ఉంటాడు. ఇక రుద్రాణి అయితే తెగ సంబరపడిపోయి ఈ విషయాన్ని వెంటనే యామినికి చేరదీసేయాలని ఇంకా ఫిక్స్ అయిపోయి రుద్రాణి తన రూమ్లోకి వెళ్ళిపోయి ఇక వెంటనే యామినికి కాల్ చేసేస్తుంది. ఇక్కడ జరిగిన మొత్తం అక్కడ ఊదేస్తుంది. అవునా? ఇక యామిని సంబరంగా, అవునా రుద్రాణి గారు, మీరు చెప్పింది నిజమేనా, అంత జరిగిందా అంటూ ఇక సంబరపడిపోతూ, అయితే రాజు నాకు ఇంకా సొంతమైనట్లేనా అని అంటే, అవును యామిని, ఇంకెవ్వరు ఇంకా కావ్య రాజు కలిసేదే ప్రసక్తే లేదు, ఇక రాజు నీవాడే అనుకో అనేసి ఇంకా యామినికి సలహాలు ఇచ్చేస్తుంది మన రుద్రాణి గారు. అయితే ఇక యామిని సంబరపడుతూ అనుమానంగా, రుద్రాణి గారు ఇలా కావ్య చేయడానికి చేస్తుందని మనం రిలాక్స్ అయిపోతే అయ్యేది కాదు, కావ్య మనసులో ఇంకేదో ఉంది, అది ఏంటో మీరు కనిపెట్టండి అని ఇంకా చెప్పేస్తుంది మన యామిని రుద్రానికి. సరే సరే అంటుంది ఇంకా రుద్రాణి. ఇక యామిని సంబరంగా తన పేరెంట్స్ని పిలిచేసి జరిగింది మొత్తం చెప్పేస్తుంది. వాళ్ళు కూడా చాలా సంతోషించి, డాడ్ బావ నాకే రాసిపెట్టి ఉన్నారు, ఇప్పటికైనా నమ్ముతారా అని అంటే, సరే అమ్మా నువ్వన్నదే నిజమే, ఇక మీ పెళ్ళి నేనే చేసేస్తాను అని ఇంకా రఘునందన్ నవ్వేసి మాట ఇచ్చేస్తాడు. ఇక ఎంతలో రుద్రాణి దగ్గరకు రాహుల్ వచ్చి భయపడిపోతూ ఉంటాడు, స్వరాజ్ గురించి కనిపెట్టలేకపోయానని. అయితే ఇదంతా జరిగిందని, ఎలా జరిగిందని మొత్తం రుద్రానికి చెప్తాడు. అయితే ఇదంతా అప్పు గ్రహించి ఉంటుంది, అందుకే నిన్ను పోలీసుల దగ్గర బంధించేటట్లు చేసింది అనేసి ఇంకా రుద్రానికి గెస్ చేసేసి ఇంకా రాహుల్తో చెప్పే, సరే దాని గురించి విడిచిపెట్టే కానీ ఇక్కడ ఇంకో విషయం చాలా పెద్ద గుడ్ న్యూస్ జరిగిందిరా. అదేంటంటే కావ్య రాజు ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసేసింది, ఇంకా వాళ్ళిద్దరు కలవడం జన్మలో జరగదు అనేసి చెప్పేస్తుంది రాహుల్తో. అవునా మమ్మీ, అంత మంచి, ఇంత గ్యాప్లో అంత మంచి విషయం జరిగిందా, సూపర్ మమ్మీ అనేసి ఇంకా రాహుల్ రుద్రాన్ని సంబరపడిపోతూ ఉంటారు. ఇక అప్పు రేవతి కొడుకుని రేవతి వాళ్ళకి అప్పచెప్పేసి నాకు స్టేషన్లో పని ఉందనేసి చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక స్వరాజ్ బుల్లి స్వరాజ్ అయితే చాలా ఎమోషనల్ మాట్లాడుతాడు. ఏ పిల్లలకైనా ఒక ఫ్యామిలీ ఉండాలని ఆశ ఉంటుంది కదా, అదే జరిగింది ఇక్కడ బుల్లి స్వరాజ్ విషయంలో కూడా. అమ్మ ఈ విధంగా తెప్పడం చాలా బాగుందమ్మా, అక్కడ అమ్మమ్మ నన్ను నిజంగా సొంత అమ్మమ్మలా చూసుకుందమ్మమ్మ అనేసి ఇంకా సంబరపడిపోతూ చెప్తాడు మన బుల్లి స్వరాజ్ రేవతితో. అయితే అవునమ్మా, మనకి ఇలాంటి ఫ్యామిలీ అంటూ ఏం లేదా, అలాంటి అమ్మమ్మ లేదా అని ఇంకా ఎమోషనల్గా అడిగేసరికి ఇంకా రేవతి దుఃఖం ఆపుకోలేక చాలా బాధపడుతూ ఉంటుంది. ఒకప్పుడు ఉండేదిరా, నా చేతులారా నేనే చేసుకున్నాను అనేసి బాధపడుతూ అంటుంది. ఇదంతా అర్థం కాని బుల్లి స్వరాజ్ అయోమయంగా చూస్తే ఇక జగదీష్ వచ్చి ఏదో చెప్పేస్తూ బయటికి తీసుకెళ్ళిపోతాడు. ఇదేలా ఉండగా రాజ్ బయట.